Adilabad జిల్లా ఉట్నూరులో ఇంకా ఉద్రిక్తత కొనసాగుతోంది. మళ్లీ అల్లర్లు జరిగే అవకాశం ఉండటంతో పోలీసులు భారీగా మోహరించారు. బెల్లంపల్లి, ఆసిఫాబాద్, Adilabad, మంచిర్యాల నుంచి పోలీసుల్ని రప్పించారు. డీఐజీ దగ్గరుండి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఈ ఘటనలో ఇప్పటివరకు 75 మందిని అదుపులోకి తీసుకున్నారు. 26 మందిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అధికారికంగా అరెస్టును కాసేపట్లో ప్రకటించనున్నారు. అంతకుముందు ఓ వర్గం తీరుకు నిరసనగా పోలీసులకు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదంటూ మరో వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తూ పోలీస్ స్టేషన్ను ముట్టడించింది. పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. షాపులపైకి రాళ్లు రువ్వారు. ఈ దాడిలో SP, ASP, డీఎస్పీలకు గాయాలయ్యాయి. ఈ ఘటనలో కొందరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఉట్నూరు బంద్కు పిలుపునివ్వడంతో 144 సెక్షన్ విధించారు. జిల్లా కలెక్టర్ రంగంలోకి దిగి పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. Adilabad జిల్లా ఉట్నూరులో ఉద్రిక్త పరిస్థితులపై డీజీపీ ఆరా తీశారు. ఫోన్లో కరీంనగర్ రేంజ్ డీఐజీ రవివర్మను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి అదుపులోనే ఉందని, అవసరం ఉన్నంత వరకు 144 సెక్షన్ అమలు చేస్తామంటున్న డీఐజీతో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
ఉట్నూరులో ఇరు వర్గాల మధ్య ఘర్షణ తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. అయితే పోలీసుల అప్రమత్తతతో ఇప్పటికైతే పరిస్థితి సద్దుమణిగినట్లుగా కనిపిస్తుంది. అయితే కాసేపటి క్రితమే జిల్లా కలెక్టర్తో పాటు డిఐజీ గారు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. కరీంనగర్ రేంజ్ డిఐజీ రవివర్మ గారు మన మధ్య ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఎలా ఉంది సార్ ఇప్పుడు అసలు ఈ దీనికి అంతటికి కారణం ఏంటి, ఆ పోస్ట్ ఏంటి?
దీని అంతటికీ కారణము హకీం అనే అబ్బాయి ఒక ఎస్ఎంఎస్ పంపించాడు కొంతమంది దేవుళ్ళ గురించి మాట్లాడుతూ. అది చూసి కంప్లైంట్ ఇవ్వంగానే కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత సాయంత్రం కొంతమంది వచ్చి ఇంకా అరెస్ట్ చేయలేదు ఎందుకు అంటే అతను ఎక్కడో పోయాడు, మేము వెతుకుతున్నామన్నాం.
తర్వాత రాత్రి ఎక్కువ మంది కొంచెం తాగేసి వచ్చి గొడవ చేయడం జరిగింది. ఒక కానిస్టేబుల్ని తోసేసి కొన్ని షాపుల దగ్గర హోర్డింగ్స్ డ్యామేజ్ చేయడం జరిగింది. దాని గురించి పొద్దున్న SP గారు పిలిచి మాట్లాడుతుంటే మళ్ళీ ఇరు వర్గాలు రాళ్ళు రువ్వుకున్నారు. లాఠీ చార్జ్ చేసి డిస్బర్స్ చేయడం జరిగింది. ఈ రాళ్ళు రువ్వడంలో SP గారికి, డిఎస్పీ గారికి కూడా దెబ్బలు తగిలినాయి. దీనికి సంబంధించి 5 కేసులు కట్టడం జరిగింది. వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాం.
అంటే మామూలుగా పోలీసులు అప్రమత్తంగా లేకపోవడం, తక్షణమే స్పందించకపోవడం అని వీళ్ళు అంటున్నారు, ఇంకో వర్గం అంటుంది. అయితే వాస్తవ పరిస్థితి అదేనా, లేకపోతే తను దొరకపోవడానికి కారణం లేకపోతే ఏమైనా ఉందా?
అతను ఎందుకు దొరకలేదు అంటే కేసు రిజిస్టర్ కాగానే అతను ఎక్కడికో వెళ్ళిపోయాడు. సో అతని గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి పట్టుకోవడం కోసం టైం పడుతుంది కొంచెం. ఈ లోపల రాత్రి తాగేసి వచ్చి ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదు అని గొడవపడి వాళ్ళు కొన్ని దుకాణాలు హోర్డింగ్స్ ధ్వంసం చేయడం జరిగింది. దానికోసం పొద్దున్న మళ్ళీ పిలిచి మాట్లాడుతుంటే రాళ్ళు రోకున్నారు. రాళ్ళు రూకునే ప్రయత్నంలో మేము లాఠీ చార్జ్ చేసి డిస్పర్స్ చేయడం జరిగింది.
అంటే లాఠీ చార్జ్ చేసినా టియర్ గ్యాస్ ప్రయోగించిన ఆందోళనకారులు ఇంకా అదుపులో ఉన్నారా? ప్రస్తుతం పరిస్థితి ఏంటి? 144 సెక్షన్ ఎన్ని రోజులు అమల్లో ఉంటుంది?
144 సెక్షన్ అనేది అవసరం అని బట్టి ఎన్ని రోజులు ఉంటే అవసరం ఉంటే అన్ని రోజులు చేస్తాం. బయట నుంచి కూడా ఎవరిని రానియడం లేదు. ఇప్పుడైతే ఆందోళనకారులు అందరూ కూడా ఇళ్లలో ఉన్నారు. కొంతమంది ఆల్రెడీ కస్టడీలోకి తీసుకున్నాం. ఈ రాళ్ళు రువ్విన వారందరినీ కూడా ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. తర్వాత పెద్దల్ని కూడా ఇరుపక్షాల పెద్దల్ని పిలిచి మాట్లాడి వాళ్ళు మరికొంచెం సేపు మాట్లాడుకొని ఎట్లా సాల్వ్ చేస్తారో ఒక సొల్యూషన్ తీసుకురమ్మన్నాం. తర్వాత మేమే చెప్తాం ఎట్లా సాల్వ్ చేయాలో. పరిస్థితి ఇప్పుడైతే అదుపులో ఉంది, ఏం గొడవలు ఏం లేవు, ఇంక ఇట్లాగే ఉంటుందని ఆశిస్తున్నాం.
Okay sir, thank you. మొత్తానికి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అయితే పరిస్థితి అంతా అదుపులో ఉంది. ఎవరైతే రాళ్ళు రువ్వారో, ఎవరైతే ఆందోళన కారణమయ్యారో వాళ్ళందరిపైన కేసులు నమోదు చేయడం జరిగిందని, వాళ్ళని కొంతమందిని అదుపులో కూడా తీసుకోవడం జరిగిందని, ఇరు వర్గాలు ఎవరైతే ఉన్నారో ఆ పెద్దలతో మాట్లాడి పరిస్థితిని పూర్తి స్థాయిలో అదుపు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నామని, ప్రస్తుతానికైతే పరిస్థితి అంతా అదుపులో ఉందని డిఐజీ రవివర్మ అంటున్నారు. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTv, ఉట్నూరు నుంచి.
రాత్రైనా Adilabad జిల్లా ఉట్నూరులో టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. మళ్లీ అల్లర్లు జరగకుండా పోలీసులు పికెటింగ్ నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితిని మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు. సారంగపాణి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏంటి?
భోగి ప్రస్తుతానికి కొంత కూల్ గా ఉన్నప్పటికీ మాత్రం ఉద్రిక్తత మాత్రం అదే విధంగా కొనసాగుతుంది. అయితే ఎక్కడికక్కడ పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే సాయంత్రం వరకు డిఐజీ ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నారు. అయితే ఫోర్స్ ను మరింత తెప్పిస్తున్నారు. ఎక్కడైతే మంచిర్యాల జిల్లా, ఇటు నిర్మల్ జిల్లా, ఇటు ఆసిఫాబాద్ జిల్లా, Adilabad జిల్లా, ఈ జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్లకు సంబంధించిన ఏఆర్, తర్వాత మిగతా పోలీసులందరినీ ఇక్కడికి రంగంలో దింపడం జరిగింది. డిఐజీ స్వయంగా హెల్మెట్ ధరించి మరి బందోబస్తు మధ్య వీధి వీధుల గుండా తిరిగారు SP తో కలిసి. అయితే పోలీస్ స్టేషన్ లో ఉండి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. దాదాపు ఇప్పటి వరకు దాదాపు 75 మందిని అదుపులో తీసుకున్నారు. అందులో 26 మంది పైన కేసు నమోదైనట్లుగా మనకు సమాచారం అందుతుంది. పూర్తి వివరాలు కాసేపట్లో పోలీసులు వెల్లడించే అవకాశం ఉంది. మళ్ళీ రాత్రి అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో జరగకుండా ఉండేందుకు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేస్తున్నారు.
Okay, thank you Sarangapani.